Guys, welcome to Ajay TV. So రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే షీప్ అండ్ గోట్ ఫార్మర్స్ ఉంటారో వాళ్ళ కోసమే వీడియో. ఎందుకంటే పీపీఆర్ పాడు రోగం, ఈ వ్యాధి గురించి మూడే మూడు నిమిషాల్లో చెప్తాను. సో చాలామంది ఏం చేస్తారంటే వేరే యూట్యూబ్ వీడియోలో కానీ మీరు ఎక్కడైనా చూసినప్పుడు బుక్ నాలెడ్జ్ చెప్తుంటారు, కానీ ప్రాక్టికల్గా పీపీఆర్ అనేది డిఫరెంట్. సో మీరు ఏం చేస్తే పీపీఆర్ని కంట్రోల్ చేయగలుగుతాం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో చూడబోతున్నారు. సో ఈ వీడియోని ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా మీరు మంచి కోరుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఇకపోతే టాపిక్లోకి వచ్చేద్దాం. పీపీఆర్, దీన్ని పారు రోగం అంటారు. దీంట్లో కనిపించేటువంటి ముఖ్య లక్షణం ఏంటంటే జీవాలు పారుతాయి. ఎలా పారుతాయి? బంక బంకగా పారుతాయి. ఇది చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. సో ఇది అఫెక్ట్ అయ్యేటువంటి ఏజ్ ఏంటంటే 4 నెలలు లేదా 3 నెలల వయసు నుంచి దాదాపు అన్ని ఎనిమల్స్కి వస్తాయి. మీరు ఒకవేళ పీపీఆర్ వ్యాక్సినేషన్ కనుక చేయించినట్లయితే పెద్ద ఎనిమల్స్లో, అడల్ట్స్లో పీపీఆర్ వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. 3 నెలల వయసు నుంచి సంవత్సరం లోపు దూడలు చాలా ససెప్టబుల్గా ఉంటాయి. సో పీపీఆర్లో మరణాలు ఎక్కువగా సంబంధించేది ఈ ఏజ్ గ్రూప్నే. మీరు 3 నెలల నుంచి సంవత్సరం లోపు దూడల్ని కాపాడుకున్నట్లయితే 100% మీరు పీపీఆర్ నుంచి బయటపడ్డట్లే. ఎందుకంటే చాలామంది పెద్ద అడల్ట్స్కి వస్తాయి. అడల్ట్స్కి మనం వ్యాక్సినేషన్ వేయడం వల్ల కైండ్ ఆఫ్ రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి వాటిలో మరణాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పీపీఆర్ ద్వారా మరణించేవి ఎక్కువగా కొదుమలు. కొదుమలు అంటే ఏంటి? 3 నెలల నుంచి సంవత్సరం లోపు దూడలే. కాబట్టి వీటిని మీద మీరు ప్రత్యేకంగా ఫోకస్ చేయాలి. ఇక రెండోది ఏంటంటే పీపీఆర్ వ్యాక్సినేషన్ గవర్నమెంట్ ప్రతి 6 నెలలకు ఒకసారి వ్యాక్సిన్ వేస్తుంది. వేసినప్పుడు 1 నెల వయసు ఉన్నది, తర్వాత వ్యాక్సినేషన్కి 5 నెలల వయసుకు వస్తుంది. కాబట్టి అలాంటి దూడల మీద ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యాక్సినేషన్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. మీరు వ్యాక్సినేషన్ మిస్ చేశారా మీ మందలో పీపీఆర్ అటాక్ అయ్యే ఛాన్స్ 100% ఉంటుంది. సో వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పీపీఆర్లో. రైతు సోదరులకు ఇప్పటికే చెప్తున్నాను, సంవత్సరానికి ఖచ్చితంగా 2 సార్లు వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందే. మీరు వ్యాక్సినేషన్ వేయించుకోకపోతే మందకు అటాక్ అయ్యేటువంటి అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. సో మందకు అటాక్ అయితే ఏం చేయాలి? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే ఇది వైరల్ డిసీజ్, టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మెల్నెక్స్ ప్లస్ పారాసెటమాల్ ఇంజెక్షన్, దాంతోపాటు జీటు యాంటీబయాటిక్స్. అది దీంట్లో అటాక్ అయినటువంటి 2-3 రోజుల్లో మరణాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అటాక్ అయిన వాటిని ఐడెంటిఫై చేసి హయ్యర్ యాంటీబయాటిక్ ఇవ్వాలి. దాంతోపాటు ఎన్రోఫ్లాక్సిన్ ఓరల్ అనేది 5 రోజులు, ఒకవేళ ఇంకా సిమ్టమ్స్ ఉంటే ఇంకా ఎక్కువ రోజులు ఖచ్చితంగా ఓరల్ డ్రగ్ అనేది తాగిస్తూనే ఉండాలి. దాంతోపాటు ఖచ్చితంగా మళ్ళీ అటాక్ అయితే వాటిని కొంచెం ఐసోలేట్ చేసి హెల్తీగా ఉన్న వాటికి వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. పీపీఆర్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే కేవలం వ్యాక్సినేషన్ ఒకటే మార్గం.